చేర్పుల కార్యక్రమం మొదలవుతుంది. ముందుగా టీకొండాటిపల్లి వాళ్ళకి వాళ్ళకి దారి ఇవ్వండి. ప్రస్తుత సర్పంచ్ మండల పార్టీ తరఫున గౌరవ మన పెద్దిరెడ్డిపల్లి అందరూ ఖాళీ చేయాలి. సీరన్న ఖాళీ చేయండి, సైడ్ రండి. వరికుంటపాడు వైసీపీని వీడి తెలుగుదేశం చప్పట్లతో అందరికీ స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
అదృష్టం, ఆయన మన పార్టీలో చేరడం మన అదృష్టం. ఎంతో బలం ఇచ్చింది తెలుగుదేశం పార్టీకి. దాదాపుగా ఇప్పుడు వన్ ఫోర్త్ వైసీపీ ఖాళీ అయిపోయింది. మిగతా భాగం మిగతా ఆ వన్ ఫోర్త్ భాగం కూడా మొత్తం తీసుకొచ్చేదానికి కార్యక్రమం రెడీగా ఉంది. సగం వైసీపీ ఖాళీ అయిపోతా ఉంది. మన గెలుపుకి ఎటువంటి సందేహం లేదు, నాకైతే సందేహం లేదు, నా దగ్గర డేటా ఉంది. అలాగే రాజగోపాల్ రెడ్డి గారు మన అపోజిషన్, ఆయనకి టికెట్ కన్ఫర్మ్ అయిందని నేను అనుకుంటున్నాను, నాకైతే అఫీషియల్గా లేదు. ఆయనకి కానీ టికెట్ కన్ఫర్మ్ అయ్యి ఆయనే కానీ మన అపోజిషన్ అయితే రాజగోపాల్ రెడ్డి గారు ఒకటి ఒకటి రెండు తూర్లు ఎక్కడెక్కడ ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే రాజగోపాల్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా, నేను రెండేళ్ల నుంచి ఇక్కడే ఉన్నాను, udayagiri నియోజకవర్గంలో రెండేళ్ల నుంచి నేను పనిచేసుకో పనిచేస్తా ఉన్నాను. సర్వీసు పెట్టుకొని నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి, నన్ను నేను పరిచయం చేసుకోవడానికి, నేను ఏం చేయగలనని మీకు ఏం చేయగలనో చెప్పడానికి ఒక పదిహేను ప్రాజెక్టులతోటి దాదాపుగా లక్ష మందిని టచ్ చేయడం జరిగింది. ఒక్క kaakarla చారిటబుల్ ట్రస్ట్ నుంచి నలభై ఐదు వేల మంది బెనిఫిషరీస్ ఉన్నారు రెండేళ్లలో. ఇరవై తొమ్మిది వేల మందిని ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం ఎక్కి దిగారు. ఇరవై తొమ్మిది వేల మంది ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, రకరకాల హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు. రాజగోపాల్ రెడ్డి గారు మీకు తెలుసు కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం వచ్చారు ఇక్కడికి. అంతకుముందు అసలు udayagiri నియోజకవర్గం ఎన్నిసార్లు వచ్చారో తెలియదు, ఏ కుటుంబాలన్నా పలకరించారో తెలియదు, ఏ కుటుంబం కష్టం వల్ల తెలుసుకోవడానికి ట్రై చేశారో కూడా నాకు తెలియదు. కనీసం ఓకే పాత జరిగిపోయింది, మీరు చూడలేదు, రాలేదు, ఇప్పుడు వచ్చున్నారు కదా వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను చేస్తున్నాను కదా, అన్న క్యాంటీన్ పెట్టాను, రకరకాల మన పార్టీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, రామారావు గారి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ నుంచి మన నాయకులందరూ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇన్ని చోట్ల సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. కనీసం అది చూసుకోనైనా ఒక క్యాంటీన్, ఒక చిన్న అన్నదానమో, ఒక చిన్న కార్యక్రమం, లేకపోతే ఐదు వేల రూపాయలు ఎవరికైనా సహాయం చేయడం చేయగలిగారు మీరు. మీరు మమ్మల్ని చూసుకుని అది కూడా చేయలేకపోయారు. ఈ రోజు వచ్చి నేను ఎక్కడి నుంచో వచ్చాను, నేనేదో చేస్తాను, మీరేం చేయలేరు. మీరు బెంగళూరు వెళ్ళారు, బెంగళూరు వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నారు, నేను అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నాను, మీకు నాకు తేడా అయింది.
ఒకవేళ నేను అమెరికా వెళ్ళిపోతానంటే మీరు కూడా బెంగళూరు వెళ్తారు. కాన్స్టిట్యున్సీలో లేకపోతే ఎవరెక్కడికి వెళ్తే ఉపయోగం ఉంది? నేను మాకున్న ఇల్లు ఒకటే, ఇక్కడ వింజమూరులో ఇల్లు ఉంది నాకు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ బస్ నేను అవైలబుల్ ఉంటాను. రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా నేను మీకు క్లియర్గా ట్రస్ట్ ఓపెనింగ్ రోజే చెప్పాను. Kakarla charitable trust platform use చేసుకొని మా ఫ్యామిలీ ఫండ్స్ తోటి, అలాగే ఫ్యూచర్లో ఎంతో ఫండ్స్ తీసుకొని వచ్చి మాకున్న ఎన్ఆర్ఐ నెట్వర్క్తో కానీ ఇక్కడున్న మేధావులతో కానీ మాట్లాడి ఎంతో మంది ఎన్ఆర్యూలు ఉన్నారు, నాన్ రెసిడెంట్ udayagiri ఉన్నారు, వాళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళకి ఆ భరోసా కలిస్తే ఎంతో చేయడానికి రెడీగా ఉన్నారు. మనం ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి, కలపాలి, అందరినీ తీసుకొచ్చి రిక్వెస్ట్ చేయాలి, అన్న రండి మన ప్రాంతాన్ని చేసుకోవాలి.